అందరికీ నమస్తే, నా పేరు అజయ్. నేను ఈరోజు అరిజోనాలో Hot Springs ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చా. ఇది one of the beautiful hot springs అని నేను చెప్పను, ఎందుకంటే దీనికంటే బ్యూటిఫుల్ Hot Springs ఇంకా చాలా ఉన్నాయి కంట్రీలో. కానీ ఈ హాట్ స్ప్రింగ్స్కి హైక్ చాలా బాగుంటుంది. కొండల మధ్యలోంచి వెళ్ళాలి, ప్లస్ ఆ Hot Springs కూడా కొండల మధ్యలోనే ఉంటుంది, చిన్నగా ఉంటుంది.
ఈ hot spring Arizona and Nevada బార్డర్లో బౌల్డర్ సిటీకి ఒక టెన్ మైల్స్ దూరంలో ఉంటుంది. ఈ హాట్ స్ప్రింగ్స్లో బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఒక మైక్రో ఆర్గానిజం ఉన్నట్టు కనిపెట్టారు. ఇది మన లోపలికి కనుక ఎంటర్ అయిందంటే ఫుడ్ కోసం మన బ్రెయిన్ టిష్యూ పైన డిపెండ్ అవుతుంది. అండ్ దీనికి క్యూర్ లేదు, వన్ టు టూ వీక్స్లో చచ్చిపోతారు. సో హైక్ స్టార్టింగ్లో బోర్డ్ పైన ఉన్న సేఫ్టీ ప్రికాషన్స్ కంపల్సరీగా చదవాలి. అండ్ వాటర్లో హెడ్ మాత్రం అస్సలు ముంచొద్దు, ఎందుకంటే ఇది మోస్ట్లీ ముక్కులోంచి బ్రెయిన్లోకి ఎంటర్ అవుతుంది. అండ్ ఈ హాట్ స్ప్రింగ్స్కి వెళ్ళే దారిలో చాలా న్యూడిటీ వార్నింగ్ సైన్స్ కూడా కనిపిస్తాయి.
సో ఈ ఒక్క ఈ ఒక్క ప్లేస్లో అనే కాదు, జనరల్గా ఈ కైండ్ ఆఫ్ అమీబా వామ్ వాటర్స్లో, కొంచెం బురద నీటిలో కానీ, లేదంటే ఫ్రెష్ అప్పుడే ఇదే Hot Springs అనేటి ఆల్మోస్ట్ ఫ్రెష్ వాటర్ కదా, భూమిలోంచి అప్పుడే వస్తూ ఉంటాయి. సో అలాంటి ఫ్రెష్ అండ్ వామ్ వాటర్లో లేదంటే బురద నీటిలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఏం తెలుసుకోకుండా తలకాయ గనక ముంచినామంటే అవుట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. నేను మాట్లాడుతూ ఉంటే అక్కడ యాక్చువల్గా గోట్స్ ఉన్నాయి, వైల్డ్ గోట్స్. క్రేజీ ఉన్నాయి, పెద్ద పెద్ద కొమ్ములతోని. అవి నన్నే చూస్తున్నాయి. <laughs> వెళ్ళిపోవడం బెటర్ ఏమో.
సో కొద్ది దూరం నడిచిన తర్వాత లెఫ్ట్ వెళ్తే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు హాట్ స్ప్రింగ్స్కి, స్ట్రైట్ వెళ్తే కూడా వెళ్ళొచ్చు, కానీ సైన్స్ ప్రాపర్గా ఉండవు. కానీ హైక్ చాలా బాగుంటుంది, మనం స్ట్రైట్ వెళ్దాం.
ఈ హైక్ నడిచే దారంతా అప్పుడప్పుడు నది పారుతుంది ఇక్కడ, ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు. అందువల్ల నేల మొత్తము ఇసుక నేలలాగుంటుంది. సో చాలా అలసట వస్తుంది నడుస్తూ ఉంటే. ప్లస్ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. Always get enough water.
ఇందాక ఈ మైక్రోఫోన్ డ్రాప్ అయ్యి ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ వెనక్కి నడవాల్సి వచ్చింది. Thirty minutes additional walk. And దారి మధ్యలో లిజర్డ్స్ అయితే చాలా కనిపిస్తున్నాయి, చిన్న చిన్న బల్లిలు ఈ రాళ్ళపైన లేదంటే ఇసుకలో అటు ఇటు పరిగెడుతున్నాయి. సో ఎవరికైనా లిజర్డ్స్ అంటే భయం ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు. అవి ఏం చెయ్యవు, అవి చాలా ఫ్రెండ్లీ అనుకుంటా, మేబీ భయపడకుండా తిరుగుతున్నాయి. కానీ మన దగ్గరకైతే రావులే, మనం నడిచేటప్పుడే అవి దూరం వెళ్ళిపోతూ ఉంటాయి.
మనం నడవడానికే అడ్డు తప్పుకున్నట్టు అనిపించే ఈ కొండల మధ్య చాలాసేపు నడిచిన తర్వాత చూడగానే అలసట తీరిపోయేలా ఒక అందమైన చెరువు వచ్చింది. అక్కడ కొద్దిసేపు రాళ్లతో ఆడుకొని, కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని, చల్లని గాలిలో సేద తీరాక started back to Arizona Hot Springs.
ఒక పది నిమిషాల నుండి దారి తప్పిపోయి ఈ కొండలపైన అటు ఇటు తిరుగుతున్నా. ఇక్కడ ప్రాపర్ సైన్స్ ఉండవు, ఎందుకంటే నేను తీసుకున్న రూట్ వేరే రూట్. యారో మార్క్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ చిన్న తొర్రలోకి ఎక్కాలి పైనకి. షూల లోపల మొత్తం ఇసుక.
Hot springs దగ్గర ఒక ఓల్డ్ పర్సన్ నేకెడ్గా తిరుగుతున్నాడు. కెమెరా పట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని మిగతా వీడియో ఫోన్లో తీయడానికి ట్రై చేశా. శాండ్ బ్యాగ్స్ అడ్డం పెట్టి చిన్న చిన్న పూల్స్ లాగా తయారు చేశారు. కొండరాళ్ళలోంచి అయితే చాలా వేడిగా వస్తున్నాయి వాటర్. కొద్దిసేపు హాట్ వాటర్లో చిల్లు కొట్టి ఎగ్జిట్ అయినా.
సో అది సంగతి. మొత్తానికి హైక్ అయితే అయిపోయింది. ఇక రిటర్న్ నడుచుకుంటూ పోతున్నా. Thanks for watching. See you in the next one.